హాయ్ దోస్తులు, welcome to Sumagnani vlogs. Video మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజైతే మా బాబు బర్త్డే. ఇది ఏప్రిల్ 2 వీడియో ఫ్రెండ్స్. మేమైతే టెంపుల్కి వెళ్ళిపోతున్నాము. ఇది ఏ టెంపుల్ అంటే వరంగల్లో భద్రకాళి టెంపుల్. మన ఇంట్లో ఏది జరిగినా, మ్యారేజ్ డే కానీ బర్త్డేస్ కానీ కన్ఫామ్గా మేము భద్రకాళి టెంపుల్కి అయితే వెళ్తాము. నాకు ఆ దేవత అంటే చాలా ఇష్టం. ఇంకా వెళ్తున్నాము మా బాబు బర్త్డే రోజు. ఇంకా అన్ని టెంపుల్స్ చూపించుకుంటూ వెళ్తున్నాను. అయ్యప్ప స్వామి టెంపుల్ ఇది, నరసింహస్వామి టెంపుల్ రైట్ సైడ్ వచ్చేసి, ఇంకా ఈ లెఫ్ట్ సైడ్ ఆర్చ్ వచ్చేసి సరస్వతి దేవి టెంపుల్, ఇది ఏదో గురుస్వామి టెంపుల్. ఇలా వెళ్ళిపోతున్నాము. మీరు కూడా తప్పకుండా ఏ డిస్టిక్ వాళ్ళైనా సరే భద్రకాళి టెంపుల్ని విజిట్ చేయండి. చాలా మహిమగల దేవత. మనం అనుకున్న కోరికలు తప్పకుండా తీర్చుతుంది ఆ తల్లి. ఇక్కడ చంద్రవంక నామం పెడతారు కుంకుమతో. చంద్రుడు వంకలాగా ఎలా ఉంటాడు, సగం చంద్రుడు, అలా నామం అయితే పెడతారు. దేవత దర్శించుకొని వచ్చేటప్పుడు చాలా బాగా అనిపిస్తుంది టెంపుల్ అయితే. ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము మా బాబుని తీసుకొని. ఇంకా మ్యారేజ్ ముందైతే ఫ్రెండ్స్తో కంపల్సరీ టెంపుల్కి అయితే వెళ్ళే వాళ్ళం ఎప్పటికీ. నవరాత్రుల టైంలో కానీ జనవరి 1కి కూడా చాలా మంది ఉంటారు ఇక్కడ. అందరూ దేవత ఆశీస్సులు తీసుకోవడానికి కన్ఫామ్గా వస్తూనే ఉంటారు. ఎప్పుడు చూసినా జనం బాగా ఉంటారు. ఇది హిస్టారికల్ ప్లేస్. ఎక్కడెక్కడ నుండో అన్ని టెంపుల్స్ చూసుకుంటూ ఇక్కడికి కూడా వస్తూ ఉంటారు. ఇక్కడ మన వరంగల్లో వచ్చేసి 1000 పిల్లర్స్ టెంపుల్, వేయి స్తంభాల గుడి, ఈ భద్రకాళి టెంపుల్, ఐలోను, రామప్ప, లక్నవరము, మేడారం సమ్మక్క జాతర, ఇలా రకరకాల సరౌండింగ్ వరంగల్ హన్మకొండ సరౌండింగ్స్లో ఉన్న టెంపుల్స్ అన్నీ చూసుకుంటూ వస్తూ ఉంటారు జనాలు. చూడండి, ఎండాకాలం అని మొత్తం తడకలేసేసిల్లు. పైన శివపార్వతులు కూడా ఎంత బాగున్నారు చూడండి, గుట్టల మధ్యలో చాలా బాగుంటుంది గుడి. గుడి చుట్టూరంగా చెరువు బాగుంటుంది. ఇంకా చెరువుకి అవతల సైడ్ ట్యాంక్ బండ్ కూడా కడుతున్నారు, సగం అయితే పూర్తయింది. ట్యాంక్ బండ్ కూడా వాకింగ్ చేయడానికి అలా ఆహ్లాదంగా పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ కాలు కడుక్కోగానే ఇక్కడ కృష్ణుడు ఉంటారు. ఇక్కడ గోశాల ఉంటుంది. మా బాబు బర్త్డే అని చెప్పేసి గడ్డి పెట్టిస్తున్నాం వాటికి. నాకైతే బాగా భయము, నేను జస్ట్ మొక్కుకున్నా అంతే. మా బాబు పెడుతున్నాడు చూడండి భయపడకుండా, వాళ్ళ డాడీ పెట్టిస్తుంటే. ఇంకా ఆవులు తినేసిన తర్వాత ఇక దర్శనానికి వెళ్ళిపోతున్నాము. రష్ బాగానే ఉన్నారండి మంగళవారం అయినా సరే. ఇక్కడ ఎప్పటికీ ఉంటుంది ఫ్లోటింగ్ అయితే, చాలా వస్తూ ఉంటారు జనాలు. ఇంకా బయట స్క్రీన్ ఏర్పాటు చేశారు. ఇక్కడ లెఫ్ట్ రైట్లో వచ్చేసి అన్నదానం, సారీ, మన పులిహోర లడ్డు టికెట్ కౌంటర్ ఒక దగ్గర, ప్రసాదం ఇచ్చేది ఒక కౌంటరు. ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇలా కిందికి దిగాల్సి వస్తుంది, గుట్ట పై నుండి ఉంటుంది టెంపుల్. ఇంకా మనకి మొదటిగా ఏ టెంపుల్కి వెళ్ళినా మనం గుర్తుంచుకునేది ఏదే ఉండండి, ఫస్ట్ ఫస్ట్ దర్శనం చేసుకునేది వినాయకుడిని. ఇంకా వినాయకుడి టెంపుల్ అయితే ఎదురుగానే ఉంటుంది. దేవత దర్శనానికి వెళ్తుంటే ఆ వినాయకుడి దర్శనం చేసుకున్నాము. ఇంకా ఒకసారి మీకు ఆ చెరువు వ్యూ చూపిద్దామనేసి అది కూడా వీడియో తీసిన. ఇంకా వచ్చేసి టెంపుల్ లోపలికైతే వెళ్తున్నాము. ఫస్టే ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసుకొని వెళ్ళాలి. ఇంకా కొబ్బరికాయ కొట్టేసుకొని లోపలికైతే వెళ్తున్నాము. ఇంకా దేవతను కాసేపు అయితే చూపిస్తున్నా, ఫోన్ అయితే అలో లేదు. దేవతను దూరం నుండి అయితే మీకు చూపిస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. చాలా అందంగా ఉంటుంది దేవత మాత్రము. ఉగ్ర రూపంలో ఉండేదంట కానీ శాంతి రూపంలోకి మార్చేసిళ్ళు దేవతని. చాలా బాగా అనిపిస్తుంది. దేవత దర్శనం అయితే బాగా జరిగింది. మా నిక్షితని కూడా అయ్యగారు దీవించారు. ఇంకా కూర్చొని కాసేపు కూర్చుందాం మన టెంపుల్లో అని కూర్చొని ఇంకా కొబ్బరి అయితే తింటున్నాము. ఇంకా తినేసినాము. తినేసి ఇక వెళ్తున్నాం. హాయ్ చెప్తున్నాడు మా నిక్షిత్. ఇంకా శివుడు టెంపుల్ కూడా ఉంటుంది, అది కూడా చూసేసుకున్నాము. చూసేసుకొని బయట ఇది మళ్ళీ ఎగ్జిట్. ఇంకా మేము కూడా కెమెరా ముందుకు వచ్చేసినాం మీకు హాయ్ చెప్దామనేసి. మా నిక్షిత్ని అయితే మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి, ఆశీర్వదించండి. ఇంకా వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది ఇక్కడ. ఇంకా అందరు కూర్చొని పులిహోర లడ్డు తింటున్నారు. ఇక్కడ పులిహోర టేస్ట్, లడ్డు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మేము కూడా తెప్పించేసుకున్నాము. మా హస్బెండ్ వెళ్ళేసి తెచ్చిండు. తెచ్చి ఇంకా దేవత ప్రసాదం అయితే తింటున్నాము. మార్నింగ్ నుండి ఏం తినలేదు, బర్త్డే కదా బాబుదని చెప్పేసి ఇప్పుడే ఇంకా ప్రసాదం తింటున్నాము.
ఇంకా మా బాబు అటు ఇటు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. తనకి ఆ ఖాళీ ప్లేస్ అంతా చూసరికి హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు, పెద్దగా ఉండేసరికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సాయిబాబా టెంపుల్కి వెళ్తున్నాము. లోపలికి కూడా కెమెరా అలో లేదు, కొద్దిగా మాత్రమే తీశాను వీడియో. ఇంకా ఇక్కడ బొట్టు పెట్టేసుకొని సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళినాము. నాకు సాయిబాబా అంటే కూడా చాలా ఇష్టము. ఇక్కడైతే అర్చన చేసేసుకున్నాము. చేసేసుకొని ఇక ఇంటికైతే వెళ్తున్నాము. ఇది మున్సిపాలిటీ రోడ్డు, అంటే మున్సిపాలిటీ ఆఫీస్ ఉంటుంది ఇక్కడ. ఇటు సైడ్ కూడా ఒక గార్డెన్ ఉంటుంది. ఈ గార్డెన్ అదే, ఇప్పుడైతే క్లోజ్ చేశారు. చాలా బాగుంటుంది లోపల. మీకు ఎప్పుడైనా వీడియో పెడతాను, అది ఎంట్రీ ఉన్నప్పుడు వెళ్ళి. ఇది మొత్తం మున్సిపాలిటీ ఆఫీస్. ఇక్కడ మేయర్, డిప్యూటీ మేయర్ వీళ్ళందరూ ఉంటారు. ఎంత బాగుంటుందో చూడండి వరంగల్ మున్సిపాలిటీ ఆఫీసు. ఇంకా మీరు వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. పూర్తిగా వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు భద్రకాళి చెరువు చూపిస్తున్నాను చూడండి, ఎంత పీస్ఫుల్గా ఉందో. ఇది చాలా పెద్దగా ఉంటుంది. ఇంకా అటు హంటర్ రోడ్, హన్మకొండ సైడ్ కూడా అంతవరకు ఉంటుంది ఈ చెరువు అనేది. ఎంత ఆహ్లాదకరంగా ఉందో చూడండి. గుర్రపు డెక్క మొక్కలు కూడా చాలా ఉన్నాయి దాంట్లో. మేము తాగే వాటర్ కూడా ఇక్కడ నుండే ఇది వరకు సప్లై అయ్యేది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కావట్లేదు. దీని చుట్టూరంగా ట్యాంక్ బండ్ అయితే నిర్మిస్తున్నారు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఈ వ్యూ చూడండి.